హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే ఆల్రెడీ లాస్ట్ సంబరం వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అండి. చాలా బాగా చూసి సపోర్ట్ చేశారు. అలాగే ఇప్పుడు మా sister marriage ఉందండి ఈ మంత్లో. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను లైన్గా పెడతాను. కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే vigneswarudi biyam kattadam, పసుపులో పోటేయడం అనమాట అండి. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అనేవి మార్నింగే జరుగుతున్నాయి అనమాట. మనం vigneswarudi biyam కట్టినప్పుడు మేమైతే ఇలాగా బుట్టని పెళ్ళికొడుకు వాళ్ళకి పంపుతాం కదండి, లగ్నపత్రిక పెట్టి. ఆ బుట్టని ఇప్పుడు మా నానమ్మ పసుపు రాస్తున్నారండి. ఫుల్గా పసుపు రాసి దానికి బొట్లు పెడుతున్నారు. బొట్లు పెట్టిన తర్వాత మనకి 5 పోగులు దారం తీసుకుని దానికి కూడా పసుపు రాసి మధ్యలో పసుపు కొమ్ముని కడతారండి. పసుపు కొమ్ముని కట్టి దాన్ని ఇలా బుట్టకు కడతారనమాట. ఇలా బుట్టకు కట్టేసిన తర్వాత మనకి మెయిన్గా పసుపు దంచేటప్పుడు రోలు రోకలే కదండి, అందుకని ఫస్ట్ రోకలికి కూడా పసుపు రాసేసి ఫుల్గా దానికి కూడా బొట్లు పెట్టేస్తున్నాము. తర్వాత రోలు కూడా ఇలా పసుపు రాసి బొట్లన్నీ పెట్టి ఇలా ఫ్లవర్స్ కట్టామండి. మామిడి తోరణం కంపల్సరీ కాబట్టి కంపల్సరీగా మామిడాకులు అనేవి కట్టాలి. దానికి రోల్కి కట్టేసాము, అలాగే బుట్టకు కూడా కడుతున్నాం అనమాట. ఇందాక ఆల్రెడీ చూపించాను కదండి, మనకి 5 పోగులు దారం వేస్తున్నారు. దారం వేసి దానికి పసుపు రాసి పసుపు కొమ్ము మధ్యలో కట్టి దాన్ని తీసుకొచ్చి రోకలికి కడుతున్నారు అనమాట. 2 రోకళ్ళు ఉంటాయి కదండి, ఆ 2 రోకలికి కడుతున్నారు. ఇలా కట్టి నెక్స్ట్ ఇందాక బంతిపూలు అవి ఉన్నాయి కదండి, ఈ బంతిపూలు మామిడి తోరణాలు ఎలాగో కడతారు కాబట్టి మామిడాకులు కూడా మధ్యలో వేసి ఇలా చిన్న దండ కింద చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న దండల కింద చేసి వీటిని కూడా రోకలికి కడతామండి. ఇప్పుడు చాలామంది రోకలికి కూడా మనకి ఈ గ్లిట్టర్ పేపర్స్ ఏవో వస్తున్నాయి, దాన్ని కూడా చుట్టూ చుట్టేసి దాన్ని కూడా డెకరేట్ చేస్తున్నారు. మేమైతే అలా ఏం చేయలేదండి. ఇలా అయితే కొంచెం న్యాచురల్గా అథెంటిక్గా ఉంటుందేమో అని చెప్పేసి ఇలా ఉంచేసి మొత్తం పసుపు రాసేసి బొట్టు పెట్టి జస్ట్ దానికి పసుపు కొమ్ము కట్టి ఇలాగ ఫ్లవర్స్తో చిన్న మాల అనేది కడదామని అనుకున్నామండి. దానికోసమే ప్రిపరేషన్స్ అనమాట. ఈ మాల అవన్నీ వాటి కోసమే. ఇలా చిన్న చిన్న దానిలో అయితే 2 కట్టేశానండి. వాటిని కట్టిన తర్వాత ఇలా రోకలికి కట్టేస్తున్నాము. 2 రోకలికి చిన్న చిన్న దండలు చేశాను. దీంతో పాటే ఇందాక మనకి రోలు ఉంది కదండి, ఆ రోలు కూడా ఫస్టే పెద్ద దండ అనేది రెడీ చేసేసాము. దాన్ని కూడా మిడిల్లో కట్టేసామన్నమాట. ఇలా దాన్ని కూడా మిడిల్లో కట్టేసి పైన చిన్న చిన్న బంతిపూలు ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్తో డెకోర్ అనేది సింపుల్గా కంప్లీట్ చేసేసాము. మధ్యలో మా మ్యాగీ చూడండి, అది నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది, అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఇలా పైన సింపుల్గా చిన్న చిన్న బంతిపూలు ఇలా పెట్టేసి సింపుల్గా డెకోర్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను అండి. మాకు vigneswarudi biyam kattadam ముహూర్తం అయితే మార్నింగ్ 10:16కి వచ్చిందండి. ఇది మార్నింగ్ నుంచి ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఈ లోపు కంప్లీట్ చేసుకుంటున్నాం అనమాట. ఇందాక ఆల్రెడీ ఈ బుట్టకి పసుపు రాసి బొట్టు అవి పెట్టాం కదండి, దీంట్లో ఏమేమి పెడతారో చూపిస్తున్నాను. బెల్లం, పసుపు కొమ్ములు, పువ్వులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు అండి. 11 జాకెట్ ముక్కలు పెడతాం మేమైతేని. ఇలా 11 జాకెట్ ముక్కలు, దీంతో పాటే 11 కొబ్బరికాయలు కూడా పెడతాము.
అంతేనా?
కొబ్బరికాయలు దీంట్లో ప్లేస్ సరిపోదు కాబట్టి ఆ కారు డిక్కీలో పెట్టేసామండి. ఇలాగా ఆ బుట్టనైతే రెడీ చేసేసాం అనమాట. ఇది దీని మీద లగ్నపత్రిక పెట్టేసి దీంతో పాటు అబ్బాయి వాళ్ళకి ఇస్తామన్నమాట.
ఇప్పుడే తీసాం లోపల నుంచి పువ్వులు అవి వేయడానికి.
అది కూడా వీడియో చూపిస్తాను మీకు. ఈలోపు పూజ గదిలో మనం విఘ్నేశ్వరుడి బియ్యం కట్టాలి కాబట్టి దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అనమాట అండి.
అదే ఇక్కడ వెనకాల ఒకటి ఉంది కదా.
మామూలుగా మనకి పీట ఉంటుంది కదండి, దానికి పసుపు రాసేసి పద్మ వేస్తున్నాం ఇలాగా.
చాలు పద్మ ఇంకా ఇవన్నీ పెట్టేశారు కదా చుట్టూ.
ఉమ్, అవును.
ఎలా పెట్టుకోవాలని తిరగా తప్ప
ఉమ్, ఆ,
ఇలా పద్మ అంతా అయిపోయిన తర్వాత గంధం పెట్టి దానికి బొట్లు పెడుతున్నారండి.
చేస్తాను పట్టేస్తాను కదా.
ఇలా పీట అనేది రెడీ చేస్తారు. దీంతోపాటు విఘ్నేశ్వరుని పసుపు వినాయకుడిని చేయాలి కదండి, ఆ పసుపు వినాయకుడిని దాంతోపాటు పసుపు వినాయకుడికి ప్రసాదం పెట్టాలి కాబట్టి బెల్లం ముక్క, ఆయనకి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ గరిక, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా రెడీ చేసామన్నమాట. నెక్స్ట్ అయితే మనకి vigneswarudi biyam kattadam అంటే కంపల్సరీ బియ్యం ఇంపార్టెంట్ కదండి. ఆ బియ్యాన్ని అయితే ఇక్కడ కొలిచి వేస్తున్నాం అనమాట మా అమ్మమ్మ అండి. ఇలా కొన్ని బియ్యం తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు
ఇక్కడ కావాలంటే కూడా పెట్టుకోవాలమ్మా కాస్త.
అక్కడ ఉన్నాయి, తీసుకొస్తాను.
పసుపు వినాయకుడిని చేస్తున్నారండి.
తాంబూలం అది పెట్టాలి కదా మరి.
అక్కడ పెట్టేసాము టేబుల్ మీద.
అంటే దేవుడి కాడ కూడా స్వామి తండ్రి గణేశ. పెట్టాను ఇక్కడ.
ఉమ్.
ఇలా పసుపు వినాయకుడిని చేసేసి పీట మీద సర్దేస్తున్నాము.
పైన దేవుడే కదా.
ఇది మీకు తెలిసిందే ఆల్రెడీ, వైట్ కలర్ టవల్ ఉంటుంది కదండి, ఆ చిన్న టవల్ టైప్లోది ఫ్రంట్ వేసేసి మనకి దాంట్లో బియ్యం అనేది పోసేసాము.
ఇంకో గుమ్మడికాయ తెద్దాంలే. ఉమ్. పాపం వినాయకుడిని కప్పేశారు ఇవన్నీ పెట్టి.
బియ్యం పోసేసి విఘ్నేశ్వరుడికి బెల్లము తాంబూలం కూడా పెట్టేసామండి.
తాంబూలం పెడతారు అప్పుడు అక్కడే. ఉమ్.
దేవుడి మీద ఇక్కడ పెట్టి ఏం లేదు కదా పైన.
ఒక్క 5 మినిట్స్ ముందు ఇలా పూజ అనేది చేయడం స్టార్ట్ చేసామన్నమాట.
ఆ,
ఎగ్జాక్ట్గా 10:16 కండి మా ముహూర్తం. 10:16 కల్లా వినాయకుడి బియ్యం కట్టేసి పసుపులో పోటేసేయాలి కాబట్టి ఒక 10
బాబోయ్,
మీ పెద్దాలు కూడా చేస్తున్నారు మీరు.
మినిట్స్ ముందు పూజ అనేది స్టార్ట్ చేసాము.
నువ్వు కూడా చేయండి.
ఇలా మమ్మీ డాడీ దీపారాధన చేస్తున్నారు, దాంతోపాటు మా సిస్టర్ కూడా.
పైన కూడా పెట్టు మందార పూలు. ఇందాక గులాబీ ఉంటుంది
చేస్తాను. వినాయకుడు చేసే వినాయకుడు అక్కడ పసుపు కుంకుమ
నీళ్ళు నీళ్ళు ఇదే తీసేస్తుంది కదా, అది నేను అంటుంటా. ఆ పసుపు నాయకుడి మీద ఏమ్మా
ఆ గరికే గట్టా ఉంది కదా,
గరిక చూడు అక్కడ.
ఎవరైపోతారు దాంతో పాటు.
మాకు తెలియదులే మరి.
చెప్తున్నారు కదా.
నేను షెడ్యూల్ తగ్గించేస్తాను మొత్తం పెళ్ళి ఎలా సరిపడదు.
సరుకులు పట్టుకొచ్చాము లేక నేను చింతని దీన్ని సరుకులు పట్టుకొచ్చి
ఉమ్.
చేతితో పట్టుకోమని. బెల్లం ముక్కెట్టు, ఆ బెల్లం ముక్క పెట్టు,
చూసావా?
అటుపళ్ళు లక్షం పైన పెట్టు.
రేట్ అది కూడా కట్టేస్తారు కదా, బెల్లం ముక్కలు అందరు కట్టరా.
కట్టరు పాడైపోయింది ఉంది. ఇగో మగట్లు ఇగో. ఆ గంట కూడా వాయించమ్మా. దగ్గరకు తాగండి. అదే
పెళ్ళికి పంతులు గారు పెట్టుకున్నారు, లైక్ చేస్తాను కదా.
మాముంది కదా,
లైన్గా పూజ చేసి దాన్ని పెట్టేసి కొబ్బరికాయ కొట్టండి.
2 నిమిషాలు ఉంది.
తీసుకున్నారు. తీసుకున్నారా?
పైన కొంచెం ముక్కు ఉంచి బెల్లం
10:16కి ముహూర్తం అని చెప్పాను కదండి. ఈ ముహూర్తం ముందే ఇలా మొత్తం పూజ మొత్తం కంప్లీట్ చేసేసారండి. కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
ముందు ఆ పక్క ఈ పక్క వేసి తర్వాత ఈ పక్క ఆ పక్క ముగ్గులండి.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా 10:16 అయింది. అందుకనే ఇలాగా విఘ్నేశ్వరుడి బియ్యం
రెండు
బెల్లం ముక్క పైన.
అనేది కట్టేస్తున్నారండి. కట్టేసి దేవుడి దగ్గర పెట్టేస్తాం అనమాట.
ఉంచినా పర్వాలేదు, ఉంచానమ్మా, తమలపాకులు ఉంచాను, పూలు ఉంచాను.
పెట్టేసిన తర్వాత నెక్స్ట్ పసుపులో పోటేయడానికి వెళ్తాము.
ఇంకా ఇవాళ రోజు ఉంది కదా.
వినాయకుడి దగ్గర మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే పసుపులో పోటేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ ముందే అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుని పెట్టేసుకున్నాము. పసుపు కొమ్ములు అందరికీ ఇవ్వడానికి తాంబూలం, కొబ్బరికాయలు ఇవన్నీ అబ్బాయి వాళ్ళకి పంపేవన్నమాట అండి. పుచ్చకాయలు, మామిడికాయలు, అరటిపళ్ళు గల, స్వీట్స్, ఆ బుట్టలో ఆల్రెడీ ఏం పెట్టాను అనేది చూపించాను కదండి. ఆ బుట్ట ఇలాగా సింపుల్గా బ్యాక్ డ్రాప్ అనేది సెట్ చేసాము. బ్యాక్ డ్రాప్ సెట్ చేసి ముందు ఇవన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసామండి.
వస్తున్నా. ఎండ
ఇప్పుడైతే పసుపులో పోటేస్తారు. ఫస్ట్ ఇలా మా మమ్మీ డాడీ కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టి 3 సార్లు మన పసుపు కొమ్ములు ఉన్నాయి కదండి, ఇందాక చూపించాను కదా, ఆ పసుపు కొమ్ములు దాంట్లో వేసి అప్పుడు పెద్దవాళ్ళందరూ వేసిన తర్వాత నెక్స్ట్ దంచడం స్టార్ట్ చేస్తారనమాట అండి.
కింద కొట్టండి లేకపోతే అమ్మ. కింద ఏదో ఒకటి పెట్టి.
పర్వాలేదు.
కట్టిన తీయాల్సిందే. నేను తీసుకుంటాను, లాస్ట్లో చెప్తాను. మళ్ళీ సగం.
నువ్వెక్కడికి మళ్ళీనా?
మీ అంకమలారా వద్దన్నారు, పక్కన ఓ పక్కన తీసేయమంటున్నారు.
రెండు ఏం సరిపోతాయి? మళ్ళీ ఏడకరా నువ్వు అలా ఈరా నువ్వు ఏడకరా
ఓకే,
వచ్చిన దాంట్లో ఫోటో.
పాజ్ చేయి.
పోలే.
ఫస్ట్ ఇలా పసుపు కొమ్ములు నానమ్మ, అమ్మమ్మ, మమ్మీ, చిన్నమ్మ వాళ్ళు, మేము, అత్త వాళ్ళు అందరం ఫస్ట్ ఇలా పసుపు కొమ్ములు వేస్తామండి. పసుపు కొమ్ములు వేసేసిన తర్వాత పెద్దవాళ్ళు మా అమ్మమ్మ, నానమ్మ అనమాట అండి. వీళ్ళిద్దరూ ఫస్ట్ దంచడం అయితే స్టార్ట్ చేశారు. మా చిన్నమ్మ, మా మమ్మీ ఒకరి తర్వాత ఒకళ్ళు దంచడమేనండి.
ఎక్కువ ఉంటుంది మళ్ళీ ఆగేటి.
నేను, మా చిన్నమ్మ, మా అత్త వాళ్ళు
ఇలా పాజ్ చేసుకోవాలి మాట్లాడితే.
ఇలా దంచడం అనేది కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐదుగురు పెద్దవాళ్ళకి తాంబూలం అనేది ఇచ్చేస్తున్నారండి. తాంబూలం ఇచ్చి దండం పెట్టుకుంటుంది. ఇంట్లోనే అందరం ఉన్నాం కాబట్టి నానమ్మ, అమ్మమ్మ, చిన్నమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళకి ఐదుగురు సరిపోయారండి. ఇలా ఇక్కడ ఇంట్లో వాళ్ళతో ముహూర్తానికి ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బొట్లు పెట్టడానికి వెళ్తామండి. చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాము. వాళ్ళు కూడా వచ్చి పసుపులో పోటేస్తారనమాట. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పెడతానండి. దాని తర్వాత లగ్నపత్రిక పట్టుకుని అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తామండి. ఆ వీడియో కూడా ఉంది, అది కూడా పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.